మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. మన telangana లో congress ప్రభుత్వం కొలువుదీరి సంవత్సర కాలం పూర్తవుతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పరిపాలన గురించి మన హుజురాబాద్ నియోజకవర్గంలోని బోర్నపల్లికి చెందిన కోమరన్న గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి కోమరన్న గారు, మీరు ఏం పని చేస్తారు? ఈ పాలన ఏ విధంగా ఉంది?
మీ మంచిగానే ఉన్నది. ఇప్పుడు మాకు congress వచ్చిన కాంచెలి మంచిగానే జరుగుతుంది. ఎందుకైనా మంచిగా కొన్ని మాఫీ అయినాయి, పంటలు కూడా జల్లి పోయినాయి తొందరగా, మైనా తొందరగా పడ్డాయి. మాకు మంచిగానే ఉన్నది ఈ నాయకత్వం వచ్చిన కాంచెలి.
రేవంత్ రెడ్డి సర్కార్ గురించి మన హుజురాబాద్ పట్టణానికి చెందిన నరసింహ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి నరసింహ గారు, ఈ పరిపాలన ఏ విధంగా ఉంది? ఇప్పుడు చేసేటి అన్ని మంచిగా ఉన్నాయా? ఇంకేమేం కావాల్సి ఉన్నది? మీ యొక్క అభిప్రాయం వ్యక్తం చేయండి.
అన్ని మంచిగానే ఉన్నాయి. ఒక పింఛన్ అనేటి 60-65 ఏళ్ళు దాటినాయి. పింఛన్ అనేటి కొత్తవి పుడితే మాకు అన్ని మంచిగానే జరిగినాయి. సంతోషం. congress వచ్చిన కాడికి వెళ్ళి ఈ పింఛన్లు అనేటి మన పోతే బోనసులు అనేటి అన్ని మంచిగానే జరుగుతున్నాయి.
రేవంత్ రెడ్డి ఈ సంవత్సర పాలన గురించి మనం వజ్రవ గారిని అడిగి తెలుసుకుందాం. మానకొండూరు నియోజకవర్గానికి చెందిన వారు. అమ్మ చెప్పండి, ఈ ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉంది? ఇంకా ఏమైనా కావాల్సినవి ఉన్నాయా?
మాకు బస్సు ఫ్రీ మంచిగానే పెట్టిర్రు. సన్న బియ్యం మంచిగానే ఇస్తుర్రు. ఇవి 2500 ఇస్తానన్నారు, అవి ఇస్తలేరు. అమలు చేస్తారా చెయ్యరా? మరి ఈ సంవత్సరం నుండి అయితే అందరం మంచిగానే ఉంది. మంచిగా నువ్వు చెయ్యాలి, మేము కోరుకునేది అదే. మాకు అన్ని మంచిగా అనుకూలంగా చేస్తే ఎప్పటికీ నువ్వే వచ్చేటట్టు చూస్తాం సార్.
telangana లో రేవంత్ రెడ్డి నాయకత్వంలోని congress పరిపాలన ఏ విధంగా ఉందో మన అన్నాడి రాజిరెడ్డి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.
అయితే ఒకటి ఏంటంటే పరిస్థితులు సంవత్సరం అవుతుంది ఇప్పుడు ఆయన ఎక్కి, ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. కానీ బాగుపడే రోజులు వస్తాయో రావో తెలియదు. కానీ నాకైతే టీఆర్ఎస్ ప్రభుత్వం నచ్చింది. కేసీఆర్ పాలనప్పుడు మేము 8 రోజులకు ఒకసారి మోటార్ కాలిపోయేది, కరెంటుతోని ప్రాబ్లం అయ్యేది. కరెంటు ప్రాబ్లం ఒక్కటి తీర్చిండు, రైతు బంధు ఒక్కటి ఇచ్చిండు, ముసలిలోకి పింఛను ఒకటి ఇచ్చిండు. సరే ఇప్పుడు ఈయన ఇత్తడు కావచ్చు, పోతాడు కావచ్చు, వస్తాడు కావచ్చు, అది మనకు తెలియదు. కానీ నాకైతే టీఆర్ఎస్ ప్రభుత్వం మంచిగా అనిపించింది సార్.
మనం ప్రస్తుతం హుజురాబాద్ నియోజకవర్గ కేంద్రంలో ఉన్నాము. మన రేవంత్ రెడ్డి సర్కారు ఏ విధంగా ఉంది, ఈ సంవత్సర పాలన అనేది మన రమేష్ గారిని అడిగి తెలుసుకుందాం. వారు మనతో ఉన్నారు. రమేష్ గారు చెప్పండి, ఈ ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉంది? ఇంకా ఏమైనా చేయాల్సింది ఉన్నాయా? అన్నిటి సంక్షేమ పథకాలని అందుతున్నాయా?
లేవు సార్.
సంక్షేమ పథకాలు అనేటివి పెట్టచ్చు, కానీ ఆటో డ్రైవర్ల మీద కడుపు మీద కొట్టే అంత ఉండద్దు. ఆటో డ్రైవర్లు నిత్యం చేసుకుంటే 200-300 వచ్చేటట్టే ఉన్నాయి. కానీ ఆ 200-300 కూడా రాకుండా చేశాడు రేవంత్ రెడ్డి. నెల సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తా అన్నాడు. మాకు ఎంత వస్తాయి అన్న? రోజుకు ఒక 30 రూపాయలు వస్తాయి. నువ్వు 12,000 ఇస్తేంది, ఇవ్వకుంటేంది. ఆ బస్సు ఫ్రీ మాకు తీసేయి, మేము దర్జాగా బ్రతుకుతాం, మా కడుపులు మేము నింపుకుంటాం.
మన telangana లో రేవంత్ రెడ్డి నాయకత్వంలోని congress ప్రభుత్వ పాలన గురించి హుజురాబాద్ నియోజకవర్గానికి చెందిన దొంత చంద్రయ్య గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి చంద్రయ్య గారు, ఈ పాలన ఏ విధంగా ఉంది? అన్ని రకాలుగా మనకు రేవంత్ రెడ్డి సర్కారు అనుకున్నాయని జరుగుతున్నాయా? చెప్పండి.
రేవంత్ రెడ్డి ఒప్పుకున్న ప్రకారం అన్నీ జరుగుతున్నాయి. రాహుల్ గాంధీ చెప్పిన ప్రకారం జరుగుతున్నాయి. కానీ అధిగమించి మా మాట అంటారు వాళ్ళు. ఎందుకంటే ఈ బస్సులకు ఆడవాళ్ళకు ఫ్రీ అది వద్దు, అది తీసేయాలి, ప్రభుత్వం నష్టం. ఒకటి ఆడవాళ్ళకు ప్రతి నెల 20-100 రూపాయలు ఇస్తాను కూడా తప్పది. పింఛను పెంచు ఏమన్నారు. ఒకటి ఈ రైతు మాఫీ అనేది 2 లక్షల రూపాయలు చాలా తగరాని బరిపెట్టుకున్నారు, 1,00,000 వెళ్తారు రైతులకు. ఇంకొకటి ఆస్తి పరుడు ఉన్నవాని దగ్గర భూమి ఉంటే భార్య పేరు, భర్త పేరు, తల్లి పేరు, తండ్రి పేరు భూములు పట్టాలు చేసుకొని లోన్ తీసుకోరు బ్యాంకులో. లోన్ తీసుకు ఈ నలుగురు ఉంటే నలుగురికి మాపైనాయి. అంటే మనిషికి 2 లక్షల రూపాయలు అంటే ఆ ఇంట్లో నలుగురు ఉంటే 4 8 లక్షలు మాపోయినాయి. ఇది తగలని వారు. కాబట్టి ప్రభుత్వం ఎన్నికల కొరకు, ఓట్ల కొరకు ఈ సంక్షేమ పథకాలు విపరీతంగా ఒప్పుకోవద్దు. డెవలప్మెంట్ చేసుకుంటాం, పెద్దగా అవుతాం, ఫ్యాక్టరీ కడతాం, ఇది చేసుకుంటాం, ఇంకేదైనా ప్రాజెక్ట్ కడతాం. ఇప్పుడు ఈ ఉత్సాహ ప్రాజెక్టులు నీళ్ళు లేవు, ఎడారిగా ఉన్నాయి, వర్షాలు జరుగుతూ వస్తున్నాయి. కాబట్టి ఏ ప్రభుత్వం ఏ అధికారం అయినా కూడా అది ఒప్పందం లేనిది రాదు. ఇవి ఉంటేనే వచ్చేది. కానీ పర్లేదు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, నేను తెలిసిన ఆయన డైనమిక్ లీడర్.
రేవంత్ రెడ్డి నాయకత్వంలోని congress ప్రభుత్వ పాలన ఈ సంవత్సర కాలంగా ఏ విధంగా ఉందో మనకు మానకొండూరు నియోజకవర్గానికి చెందిన మల్లయ్య గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మల్లయ్య గారు చెప్పండి,
మాకు congress దేవేందర్ రెడ్డి మంచిగా ఉన్నది, మంచిగా ఆదాయం, మంచిగా అవుతుంది, కాలం కూడా మంచిగా ఉన్నది, మంచిగా నడుస్తుంది, మంచిగా ఆదాయతున్నాం. ఇప్పుడు ఆయన వచ్చిన కంటే మాకు మంచిగా ఉన్నది. రైతు బంధు వాడాలని కోరుకుంటున్నాం. రైతు బంధు వాడాలి.
సన్నాలకు బోనస్ ఇస్తున్నారు నీకు వచ్చినాయని?
నాకు రాలే బోనస్. బోనస్ వస్తాయి అంతే, రాలే ఇంకా.
ఇప్పుడు చదువుకున్న వాళ్ళకు జాబులు కూడా ప్రకటించారు కదా, మొన్నటిదాకా కొంతమంది జాబులు కూడా వచ్చినాయి.
ఏ ప్రకటించారు, డబ్బులు కూడా ప్రకటించారు. మాకు దేవేందర్ రెడ్డి వచ్చిన కంటే మంచిగా మాకు ఆదాయం అవుతుంది, మాకు మంచిగా ఉన్నది.
జాబులు కూడా వచ్చినాయి మంచిగా. మాకు ఆలంగా మంచిగా రైతు బంధు కూడా ఇక వేస్తా అంటాను. ఇప్పుడు మాఫీ, రుణమాఫీ అయింది బ్యాంకులో, మంచిగానే మాకు అది అయినాయి.
రేవంత్ రెడ్డి నాయకత్వంలోని congress ప్రభుత్వం telangana లో సంవత్సర కాలం పరిపాలన పూర్తయిన సందర్భంగా పరిపాలనా విధానం గురించి Manakondur నియోజకవర్గానికి చెందిన రమాదేవి గారు అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మ, ఇంకా ఈ ప్రభుత్వ పనితీరు ఏ విధంగా ఉంటే బాగుంటది? రేవంత్ రెడ్డి పథకాలు మీకు ఏమేమి నచ్చినాయి?
బస్సు ఫ్రీ నచ్చింది, గ్యాస్ సిలిండర్ నచ్చింది, ఈ సన్న బియ్యం సబ్సిడీ నచ్చింది. ఇంకా కొన్ని ఒక మన చిన్న పిల్లగాళ్ళకు, చదువుకున్న పిల్లగాళ్ళకు ఉద్యోగం వచ్చింది. ఇంకా రావాలి, ఇంకా కొన్ని చేయాలి, ఇంక 2500 మహిళలకు ఇవ్వాలి. ఇంకా కొన్ని వచ్చేటివి ఉన్నాయి, అవన్నీ రావాలి.
telangana లో రేవంత్ రెడ్డి నాయకత్వంలోని congress గవర్నమెంట్ కొలువు తీరి సంవత్సర కాలం అవుతుంది. ఈ పరిపాలన గురించి Manakondur నియోజకవర్గానికి చెందిన దశరథం గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. దశరథం గారు, ఈ పరిపాలన ఏ విధంగా ఉన్నది, ఇంకెట్లయితే బాగుండు, మీ అభిప్రాయం చెప్పండి.
మాకు మాత్రం ఇంతవరకు కొంతమందికి రైతు బంధు అనేది వేసిండు, కొంతమందికి వేయలేదు. ఈ ఒక్కొక్క ఆడోళ్లకు 2500 ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. మళ్ళా అటుగాక ఈ చీరలు బతుకమ్మ పండుగ ఈ చీరలు సుతా ఇవ్వలేదు. నాకు ఈ congress పరిపాలన మాత్రం ఏం మాత్రం నచ్చలేదు.
రేవంత్ రెడ్డి సర్కారు ఈ సంవత్సర పరిపాలన ఏ విధంగా ఉందో హుజురాబాద్ నియోజకవర్గానికి చెందిన రాజు గారు ఉన్నారు మనతో, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి రాజు గారు, ఈ యొక్క ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉన్నది? ఈ సన్నాలకు బోనస్ ఇస్తున్నారు, జాబ్ క్యాలెండర్ విడుదల చేశారు, చాలా వరకు సంక్షేమ పథకాలు కూడా ప్రకటించారు. దాని గురించి మీ అభిప్రాయం చెప్పండి.
చాలా మంచిగా ఉన్నది ఈ గవర్నమెంట్. ఏ ఇబ్బంది లేకుండా రైతులు కూడా చాలా సంతోషపడతా ఉన్నారు అందరూ. ఈ రైతు బంధు కానీ, ఈ బోనస్ కానీ, సన్న వాళ్ళ సన్న రకానికి అన్నిటికీ వాళ్ళు సంతోషపడతా ఉన్నారు. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేసింది సారు. ఓకే, దానికి కూడా సంతోషమే. మాలాంటి నిరుద్యోగులకు చాలా ఉపాధి కల్పిస్తా ఉన్నాడు, చాలా మంచిది. ఇంకా ముందు ముందు ఇంకా చాలా కార్యక్రమాలు సార్ చేయాలని మేము కోరుకున్నాం.
telangana లో రేవంత్ రెడ్డి సర్కారు సంవత్సర పాలన గురించి Manakondur నియోజకవర్గానికి చెందిన అంజలి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.
దిగ్విజయంగా ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నాడు రేవంత్ రెడ్డి. మన ఈ పరిపాలనలో తను ఫ్రీ బస్ వేయడము, 5 దీపజ్యోతి పథకం ఇవ్వడము, మరియు.
500కే ఫ్రీ గ్యాస్ ఇవ్వడం, ఇలాంటి చాలా చేశారు. ఇంకా మాకు ఇంకా తన మీద ఆసక్తి ఉంది. మేము సర్పంచ్లను కానీ ఇలాంటి వాళ్ళని మళ్ళీ మేము congress పార్టీ వాళ్ళని తీసుకొని ఇంకా మేము ముందుకు వెళ్తాం. మా Manakondur నియోజకవర్గంలో congress పార్టీ ఏంటో నిరూపించుకుంటాం.
రేవంత్ రెడ్డి నాయకత్వంలోని congress ప్రభుత్వం telangana లో సంవత్సర కాల పరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజల యొక్క అభిప్రాయాలు ఈ విధంగా ఉన్నాయి. కెమెరామెన్ శేఖర్తో శ్రీధర్, సుమన్ టీవీ.